Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's start with the video. ఒకతని ఇంట్లో అర్ధరాత్రి కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అతనికి స్టార్టింగ్లో అయితే అతని ఇంట్లో దొంగలు పడ్డారని అనిపించింది. అందుకనే అతను ఫోన్ని తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అతని ఫోన్లో అసలేం రికార్డ్ అయిందో దాన్ని చూసిన తర్వాత అతనికి ఒక్కసారిగా గుండె ఆగిపోయేంత పనయింది. లివింగ్ రూమ్ లోపల నుంచి కనిపిస్తున్న కొంత దూరంలో ఉన్న విండోలో ఒక చాలా క్రీపీ ఫేస్ ఒక్క సెకండ్ మాత్రమే కనిపించి మళ్ళీ వెనక్కెళ్ళిపోయింది. అది చూడ్డానికైతే మనిషి ఫేస్ లాగే ఉన్నప్పటికీ దాని కలర్, దాని క్యారెక్టరిస్టిక్స్ అయితే మాత్రం మనిషిలాగా లేవు. అతని వైఫ్ అండ్ ఇద్దరు పిల్లలు బెడ్రూమ్లో పడుకునున్నారు. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఇంకో మనిషి ఎవరు? అసలు ఇది మనిషేనా లేదా పారానార్మల్ ఎంటిటీనా? ఇలాగే యూకేలో కూడా ఇంకొకతనికి ఇలాంటిదే ఎక్స్పీరియన్స్ జరిగింది. కానీ ఇక్కడ ఫేస్ మొత్తం క్లియర్గా కనిపించలేదు. కానీ రెండు మెరుస్తున్న కళ్ళు మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఇతని ఇల్లు హాంటెడ్ అయిందని అతను దాదాపు రెండు సంవత్సరాల నుంచి చెప్తూ వస్తున్నాడు. రెండు సంవత్సరాల నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ వస్తున్నాడు. కొత్తగా అతను ఇంకో వీడియోని అప్లోడ్ చేశాడు. ఒక రాత్రి అతని కిచెన్లో ఏవో సౌండ్స్ వస్తున్నాయని అతనికి కనిపించింది. వెళ్ళి అక్కడికి చూసే కొందికి అతనికి గుండె ఆగిపోయేంత పనవుతుంది. అతని ఇంటిని వెంటాడుతున్న దయ్యం అతనికి డైరెక్ట్గా కనిపిస్తుంది.
It's right there. Holy shit.
అతని ఇంట్లో కుక్కలు గాని పిల్లులు గాని లేవు. అంతేకాకుండా అతని ఇంట్లో అతను ఒక్కడే ఉంటున్నాడు. అయితే అక్కడ కనిపిస్తున్న రెండు కళ్ళు ఎవరివి? అతని ప్రకారం అతని ఇంట్లో ఏదైతే దయ్యం ఉందో అదే దయ్యం వీడియోలో ఫస్ట్ టైం క్యాప్చర్ అయిందని చెప్తున్నాడు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటిదే ఇన్సిడెంట్ ఇంకోసారి జరుగుతుంది.
Oh my god. Oh.
రెండు ఎల్లో కలర్లో మెరుస్తున్న కళ్ళు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇది కుక్కో లేదా పిల్లో అనుకుందామంటే మీరు జాగ్రత్తగా గమనిస్తే గనుక అది స్టార్టింగ్లో కూర్చున్నట్టు కనిపించింది. వస్తూ వస్తూ ఒక్కసారిగా పైకి లేచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అది పైకి లేచిన విధానం చూస్తే అది మనిషి ఉండేంత హైటే ఉండొచ్చు. సో కుక్కో పిల్లో అనే లాజిక్ ఇక్కడ కరెక్ట్ కాదు. అంతేకాకుండా అది ఇతన్ని డైరెక్ట్గా చూస్తూ ఇతన్ని టాంట్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. అంటే ఒక రకంగా ఇతన్ని ఛాలెంజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. చాలామంది అయితే ఈ వీడియోని చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా ఒక దయ్యమే అంటున్నారు. అది ఇతన్ని ఛాలెంజ్ చేస్తూ ఆ ఇంటి నుంచి తరిమేయడానికి ట్రై చేస్తోందని కొంతమంది వాళ్ళ థాట్స్ని తెలియచేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది దయ్యమే అంటారా, లేదా మీ దగ్గర వేరే ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉందా? ఈ వీడియో మెక్సికోలో రికార్డ్ అయింది. ఒకతను ఏ ఏరియాలో అయితే ఉంటున్నాడో అదే ఏరియాలో గత సంవత్సరం నుంచి చాలామందికి పారానార్మల్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. అర్ధరాత్రుళ్ళు వాళ్ళ ఇంటి చుట్టూ ఎవరో తిరుగుతున్నట్టు, ఎవరో నవ్వుతున్నట్టు, మాట్లాడుతున్నట్టు మాటలు వినిపిస్తాయి. చిన్నపిల్లలు ఏడుస్తున్నట్టు, నవ్వుతున్నట్టు సౌండ్స్ వినిపిస్తాయి. ఇప్పటి వరకు ఇతను ఆ స్టోరీస్ని విన్నాడు మాత్రమే. కానీ ఒక రాత్రి అతనికి కూడా అవే ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. ఒక రాత్రి అతను పడుకోవడానికి రెడీ అవుతున్నప్పుడు అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి. అంతేకాకుండా మీ ఫోన్లో వాల్యూమ్స్ని ఇంక్రీజ్ చేసుకుని వినండి.
Son de nuevo las tres de la mañana. Estuve durmiendo tranquilo estos días, pero ahora me despertaron de vuelta los ruidos. Me recomendaron que prenda la luz. Me voy a quedar callado. Mierda sos. Concha de su madre. Déjame salir, hijo de puta. Déjame salir. Déjame salir. Déjame salir. Déjame salir. Jesús. Jesús. Jesús.
డోర్స్ వాటికవే ఓపెన్ అవ్వడం, ఎవరో నడుస్తున్నట్టు సౌండ్స్ రావడం, ఎవరో మెయిన్ డోర్ని నాక్ చేస్తున్నట్టు సౌండ్స్ రావడం, తీరా డోర్ని ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఎవరూ లేరు. అంతేకాకుండా ఒక చిన్న పాప నవ్వుతున్నట్టు చాలా క్లియర్గా వినిపించింది. ఇవన్నీ ఒక బ్యాడ్ ఇంటెన్షన్తో ఉన్న స్పిరిటే చేయగలుగుతుంది. దాదాపు మన ప్రపంచంలో జరిగే అన్ని ఎక్స్పీరియన్సెస్కి ఫిఫ్టీ పర్సెంట్ కారణాలు ఇలాంటి దయ్యాలే. ఇవి మనుషులకి హాని తలపెట్టాలనే ట్రై చేస్తాయి. ఈ వీడియోని ఒక లేడీ ఇంటర్నెట్లో అప్లోడ్ చేసింది. తను తన కుక్కలు ఒక రాత్రి పడుకునే ముందు టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు తనకి తన కుక్కకి ఒక పారానార్మల్ ఎక్స్పీరియన్స్ జరిగింది. దాన్ని చూసి ఈ లేడీ మాత్రమే కాదు, తన కుక్క కూడా షాక్ అయిపోయింది.
The dogs are ready for bed. It's just a peaceful night here. Getting ready to go to bed myself. What the f is that? What? Oh, God!
చాలామంది ఈ వీడియోని చూసి ఇదొక జెన్యూన్ గోస్ట్ సైటింగ్ అని నమ్ముతున్నారు. ఒక రూమ్ లోపల నుంచి ఒక చాలా విచిత్రమైన తలకాయ బయటికి తొంగి చూస్తూ ఒక్కసారిగా వెనక్కెళ్ళిపోయింది. దానికి మనిషికి ఉండాల్సిన ఎలాంటి ఫీచర్సు లేవు, కానీ ఒక మాస్ లాగా చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఆ రోజు తర్వాత ఆ లేడీ ఆ ఇంట్లో ఉండడానికే భయపడుతోంది. నిజానికి ఆ లేడీ ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది కూడా. దీని గురించి మీరేమంటారు? ఇది నిజంగా ఒక దయ్యమే అంటారా? దాని ఫీచర్స్ని చూస్తుంటే మీకేమనిపిస్తోంది? ఈ వీడియో రీసెంట్గా జరిగిన క్రిస్మస్ టైంలోనే రికార్డ్ అయింది. ఒకతను క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి అతను ఒక క్రిస్మస్ ట్రీని పర్చేస్ చేసుకుని వచ్చాడు. ఇంటికొచ్చిన తర్వాత అతని కార్ లోపల నుంచి అన్ని సామాన్లని బయటికి తీస్తున్నప్పుడు అతని ఇంటికి సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. మీకు వ్యూలో ఏదైతే కార్ కనిపిస్తోందో ఆ కార్ వెనకాల ఫోకస్ చేయండి. మీకేమైనా కనిపించిందా? ఆ కార్ వెనకాల ఒక ట్రాన్స్పరెంట్ మనిషి చెట్ల మధ్యలో నుంచి నడుచుకుంటూ వచ్చి ఒక్కసారిగా కిందకి వంగాడు. వంగిన తర్వాత అక్కడి నుంచి మాయమైపోయాడు. అదే టైంలో ఇతను కార్ని లాక్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నప్పుడు కార్ కింద నుంచి రెండు చేతులు అతని కాళ్లని పట్టుకోవడానికి ట్రై చేశాయి.
సో ఇక్కడ ఏం జరుగుతోంది? అతను ఏదైతే క్రిస్మస్ ట్రీని తెచ్చాడో దాంతో ఏదైనా దయ్యం ఫాలో చేసుకుని వచ్చిందా, లేదా ఇది అక్కడే లోకల్లో ఉన్న దయ్యమా? కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ఒకరోజు ఫుట్బాల్ మ్యాచ్ని చూడ్డానికి వెళ్లారు. వాళ్ళు ఆ మ్యాచ్ని చూడ్డానికి వేరే స్టేట్కి వెళ్లాల్సి వచ్చింది. ఆ మ్యాచ్ జరిగిన తర్వాత వాళ్ళు దగ్గరలో ఉన్న ఒక హోటల్ రూమ్ బుక్ చేసుకున్నారు. వాళ్లతో పాటు వాళ్ళ కుక్క కూడా ఉంది. రూమ్కి వెళ్ళిన తర్వాత ఒక లేడీ అయితే బాగా తాగి పడుకుండిపోయింది. తన ఫ్రెండ్ అయితే ఆ లేడీని వీడియో తీద్దామని వీడియో తీస్తున్నప్పుడు అక్కడ ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అదేంటి అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Ashley, you look dumb.
Oh, jeez.
Oh my god.
Busted.
I freaking wish I could have stayed there so much longer. Oh my god. This happens to me every time. I'm so sad.
Whoa.
What? What?
ఇది చూడ్డానికి చాలా సింపుల్గా కనిపించినప్పటికీ ఇది అస్సలు నార్మల్ కాదు. ఫ్లోర్ మీద ఒక షూ పడుంది. అది చాలాసేపు అలాగే మూమెంట్ లేకుండా ఉండి ఒక్కసారిగా బోల్తా పడింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే వాళ్ళ కుక్క కూడా ఆ షూ దగ్గర ఎవరో నించునున్నట్టు అదే డైరెక్షన్లో అసలు మూమెంటే లేకుండా చూస్తూ ఉంది. అది చాలాసేపు అలాగే స్టాచ్యూలాగా ఉన్న తర్వాతే ఆ షూ ఒక్కసారిగా బోల్తా పడింది. ఆ నెక్స్ట్ మూమెంటే ఆ కుక్క కూడా నార్మల్ స్టేజ్కి వచ్చేసింది.
This happens to me every time. I'm so sad.
Whoa.
What? What?
ఇద్దరు బ్రదర్స్ కలిసి సరదాగా ఒక సండే టైంపాస్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి వెనకాలన్న ట్రాంపోలిన్తో ఆడుకుందామని డిసైడ్ చేసుకుని అక్కడికెళ్ళి ఒకతను ఒక్కసారిగా దాని మీదకి ఎగిరాడు. అదే టైంలో ఇంకొక బ్రదర్ ఆ మొత్తం సిచ్యుయేషన్ని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ వీడియోలో అసలేం క్యాప్చర్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి. ఒక లేడీ ఆ ట్రాంపోలిన్కి ఆనుకుని కూర్చునుంది. ఒక్కసారిగా వీళ్లల్లో ఒకతను ఆ ట్రాంపోలిన్ మీదకి దుంకిన వెంటనే అది లేచి అక్కడి నుంచి వెళ్ళిపోవడం స్టార్ట్ చేసింది. కానీ దాన్ని కరెక్ట్గా గమనిస్తే అది హాఫ్ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తోంది. అంతేకాకుండా జుట్టు విరబోసుకుని వైట్ డ్రెస్ వేసుకుని ఒక దయ్యంలాగే కనిపిస్తోంది. ఇవన్నీ ఒక దయ్యానికి ఉండాల్సిన లక్షణాలే.
వీళ్ళ ఇల్లు ఎక్కడైతే ఉందో అది ఐసోలేటెడ్ ఏరియా. వీళ్ళ ఇంటికి చుట్టుపక్కల ఒక కిలోమీటర్ వరకు వేరే ఇళ్ళు లేవు. అలాంటి ప్లేస్లో వేరే మనుషులు రావడానికి ఛాన్సే లేదు. అయితే ఇది దయ్యమే అంటారా? ఈ ఫ్యామిలీ మొత్తం అది దయ్యమేని చాలా గట్టిగా నమ్ముతోంది. ఒకతను ఒక పాడబడ్డ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి గోస్ట్ ఇన్వెస్టిగేషన్ చేద్దామని ఒక రాత్రి వెళ్ళాడు. అతను అక్కడికి దాదాపు పదకొండు ముప్పై సమయానికి వెళ్ళాడు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన ఫస్ట్ ట్వెల్వ్ మినిట్స్లోనే అతని వీడియో కెమెరాలో ఒక చాలా స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది. అతను ఒక గోస్ట్ బాక్స్ని యూజ్ చేసుకుని అక్కడున్న దయ్యాలతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు అక్కడ ఇది జరిగింది.
Are you stuck here?
అక్కడేం జరుగుతుందో మీకు అర్థమైందా? అతని గోస్ట్ బాక్స్ ముందరే ఒక దయ్యం లాంటి ఆకారం ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది. దాని ఫేస్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తోంది. అది కాసేపు డైరెక్ట్గా ఇతన్నే చూసి ఎలాగైతే వచ్చిందో అలాగే మాయం కూడా అయిపోయింది. గోస్ట్ బాక్స్ లేదా స్పిరిట్ బాక్స్ అంటే ఏంటో తెలుసా? ఆ బాక్సెస్ని వాడుకుని దయ్యాలు కొంచెం ఎనర్జీని పుంజుకోగలుగుతాయి. అందుకనే ఆ బాక్సెస్ ఎక్కడైతే ఉంటాయో వాటికి దగ్గరగా రావడానికి అవి అన్ని ప్రయత్నాలు చేస్తాయి. కావాల్సిన ఎనర్జీని తీసుకుని మళ్ళీ వెళ్ళిపోతాయి. సో ఇక్కడ కూడా అదే జరిగినట్టుంది. ఒక కపులైతే ఒకరోజు వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్లారు. అక్కడ కొన్ని రోజులు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు దాదాపు ఇంకొక అర్ధ గంటలో ఇంటికి చేరుతామనేటప్పుడు వాళ్ళ కార్ డాష్ క్యామ్లో ఒక స్కేరీ విజువల్ క్యాప్చర్ అయింది. వాళ్ళు నార్మల్గా ఏవైతే రోడ్స్ తీసుకుంటారో ఈసారి వాళ్ళ రోడ్స్ని తీసుకోలేదు. గూగుల్ మ్యాప్స్ కూడా వాళ్లకు వేరే రూటే చూపించింది. అందుకనే ఆ కొత్త రూట్లో వాళ్ళు ఆ రాత్రి వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా ఒక మనిషి ఉన్నట్టుండే కార్కి అడ్డంగా వచ్చేస్తాడు. అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి. అఫ్కోర్స్ వీళ్ళు ఎవరినో గుద్దేశారు, అది మాత్రం పక్కాగా తెలుస్తోంది. వెంటనే కార్ని దిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. వీళ్ళిద్దరూ ఒక్కసారిగా కన్ఫ్యూజ్ అయిపోయారు. సరే అని కారెక్కి మళ్ళీ జర్నీని స్టార్ట్ చేసినప్పుడు వాళ్లకు ఇంకొక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Car windshield మీద రెండు చేతులు చాలా స్కేరీగా కనిపిస్తూ ఉన్నాయి. అవి దారి కనిపించకుండా ఉండడానికి విండ్షీల్డ్ మీద చేతులు అడ్డం పెట్టినట్టు తెలుస్తోంది. మళ్ళీ కార్ని దిగి చూస్తే కార్ మీద ఎవరూ లేరు. ఇది జరిగిన తర్వాత ఆ రోడ్ని వీళ్లు మళ్ళీ ఎప్పుడూ తీసుకోలేదు. సో ఇక్కడ ఏం జరిగిందంటారు? కార్కి అడ్డంగా వచ్చి గుద్దిన మనిషి ఎవరు? తర్వాత విండ్షీల్డ్ మీద కనిపించిన చేతులు అతనువేనా? అడవుల్లో జంతువులతో పాటు దయ్యాలు కూడా విచ్చలవిడిగా ఉంటాయని మనందరికీ ఆల్రెడీ తెలుసు. ఇండోనేషియాలో ఒక రాత్రి ఒకతను హంటింగ్ చేయడానికి వెళ్ళాడు. అతనికి జంతువులు కాకుండా అక్కడ వేరేదో కనిపించింది. ఆ రోజు అతను చనిపోతాడని అతను అనుకున్నాడంట. నిజానికి అతనికి ఎదురైందేంటి? రండి మనం ఒక్కసారి చూద్దాం.
Oo, şuna bak. Bakın. Şekli değiştirmiş. Görüyor musun? Allahümme salli ala seyyidina. Saçlara sakala bakın. Papaz mısın sen? Papaz. Allahümme salli ala seyyidina. Şekil mi değiştiriyorsun? Başka biri daha var mı burada? Ya Allah. Ya.
ఒక చాలా విచిత్రమైన క్రీచర్ ఇతనికి అడ్డంగా నించుని ఇతన్నే చూస్తూ ఉంది. ఎలాగంటే వేటాడడానికి రెడీగా ఉన్నట్టు. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ నాలుగు కాళ్ల మీద కింద కూర్చునుంది. దాని కళ్ళు చాలా బ్రైట్గా మెరుస్తూ ఉన్నాయి. దాని ఒంటి మీద బట్టలు లేనట్టే అనిపిస్తోంది. చాలా మంది అయితే ఈ వీడియోని చూసిన తర్వాత ఇది మనిషి రూపంలో ఉన్న ఒక జిన్ అంటున్నారు. మనుషుల్ని వేటాడడానికి అది అలా రూపం తీసుకుందని రకరకాలుగా కమెంట్ చేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.